ఈ ఇన్స్టెంట్ Sambar పొడి నేను ఇంట్లోనే ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాను కదా, కారపొళ్ళు ఇవన్నీ. పది నిమిషాల్లో Sambar ఎలా రెడీ చేయాలో మీకు చూపిస్తాను అనమాట, చూసేసేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నా. పోపు దినుసులన్నీ వేసేసుకున్నాను. దినుసులు వేసేసుకున్నాను కాబట్టి ఐదు నిమిషాలు మీకు Sambar అనేది రెడీ అయిపోతాయండి. మన ఇంట్లో ఏమున్నా ఏమి లేకపోయినా సరే ఈ ముక్కలు వేసేసుకుని ఈ Sambar పొడి వేసేసుకుని ఐదు నిమిషాలు పెట్టేసుకోవచ్చు. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది స్మెల్ అయితే. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నా. ఇలా రెబ్బలుగా వేసుకుంటే ఏంటంటే మంచి స్మెల్ వస్తుందండి మరిగేటప్పుడు, అందుకని అట్లా వేస్తానమాట. కొంచెం సాల్ట్ వేస్తున్నాను వేస్తున్నాను. ఒకప్పుడు చింతపండు గుజ్జు అనమాట. అసలు నేను అందులో వేసేసాను, కాకపోతే ఏంటంటే కొంచెం తక్కువ అవుతుందేమో, లైట్గా వేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ నేను ములక్కాయ ముక్కలు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నా, ఇవి కూడా ఇందులో వేసేస్తున్నాను. త్వరగా అయిపోతుంది కదా ఐదు నిమిషాలు. మా ఇంట్లో ముగ్గురే కాబట్టి ఇదైతే సరిపోతుందండి, ఎక్కువ వేయక రెండు స్పూన్లే వేసాను అనమాట. కరెక్ట్గా రెండు స్పూన్లు ఉంటాయి. కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇలా వాటర్ పోసి కలుపుకోవడం వల్ల అప్పుడు ఆ పొడి వేసేటప్పుడు ఉండలు అనేది కట్టదనమాట, అందుకని వాటర్ పోస్తున్నాను. అంతా కలిపేసుకున్నాను కాబట్టి ఇందులో పోసేస్తున్నాను. కరెక్ట్గా రెండు కప్పులు వేసానండి నీళ్ళు అయితే నేను పోసాను. చూసారు కదా, ఇందులో నేను ఏం వేయలేదండి, సింపుల్గా కొంచెం పసుపు వేసాను, ఉప్పు వేసాను, కారం కూడా వేసేసామండి. ఇందులో ఇన్స్టెంట్ Sambar పొడి అంటే అన్నీ కలిపిన పొడి అనమాట. చింతపండు ఏంటంటే లైట్గా వేసాను కాబట్టి సరిపోకపోతే కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, అందుకని నేను కరెక్ట్గా సరిపడా వేసాను. మేము కొంచెం పులుపు ఎక్కువగా తింటాం కాబట్టి కొంచెం వేసాను అనమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది కూడా అక్కర్లేదు. రెడీమేడ్ Sambar పొడి అన్నమాట. మూత పెడితే కొంచెం త్వరగా మరుగుతాయి అనమాట, మూత పెడుతున్నాను. ఏం లేదండి, ఇంట్లో అయితే స్టార్ట్ చేశాను. మా వారిని అడిగాను, ఆయనే సిద్ధాంతం అనమాట, పెట్టుకో అని అన్నారు. కాకపోతే ఏంటంటే భయం, అసలు ఎలా సేల్ అవుతాయి ఏంటా అనేసి. కానీ త్వరగానే మేము చెప్పిన మా అపార్ట్మెంట్లో వాళ్ళకి చెప్పాము, తర్వాత మాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాము. ఇప్పుడు మొత్తం ఒక నాలుగు రకాలే అనుకున్నామండి. కంది పొడి ఒకటి, insistent Sambar పొడి ఒకటి, నల్ల కారం ఒకటి, వెల్లుల్లి కారం ఒకటి అనుకున్నాము. తర్వాత అవి వెళ్ళిపోయినాయి, సేల్ అయితే అయిపోయినాయి. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అల్లం పచ్చడి అడిగారు. తర్వాత వచ్చేసి గోంగూర అడుగుతున్నారు. ఇంకా అన్నీ పెంచుకుంటూ వెళ్తున్నారు. దేవుడి దయవల్ల అయితే సేల్ అయితే బాగానే అవుతున్నాయండి. భయపడ్డాను ముందైతే, కానీ భయపడాల్సిన అవసరం లేదండి. మనలో టాలెంట్ ఉంటే తప్పకుండా మనం ఏదైనా సాధించగలుగుతాం అన్నమాట. ఇంట్లో చిన్న చిన్నవి ఇలా చేసుకోవడం వల్ల బాగానే వెళ్తున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో చేసుకోవడం వల్ల తప్పేం లేదండి. చూసారు కదా, Sambar అయితే మరిగిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవడమే. చక్కగా ఎంత చిక్కగా ఉన్నాయి చూసారు కదా. ఇందులో ఏమీ కలుపుకోక్కర్లేదనమాట. ఉప్పు వేసాను, కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు కావాలంటే, లేదంటే కనుక ఇట్లా తినవచ్చు. చాలా బాగుంటుందండి. బాబా చూసారు కదా, Sambar అయితే రెడీ అయిపోయినాయి. పది నిమిషాలు Sambar అయితే రెడీ చేసేస్తానండి. ఇప్పుడైతే ఆకలి అయితే వేసేస్తుంది. బంగాళదుంప కర్రీ చేసాము, రైస్ అయితే రెడీగా ఉంది. Sambar వేసుకుని తినేయడం అనమాట. చూసారుగా కలర్ కూడా ఎంత బాగుందో.